తమిళ దర్శకుడు శంకర్ నేతృత్వంలో రామ్‌చరణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ ఛేంజర్. ఈ సినిమా గత ఏడాది నుంచి కొనసాగుతుంది. ఇది సమకాలీన రాజకీయాలకు ముఖ చిత్రంగా ఉండనుందని తెలుస్తోంది. ఇప్పటికే చాలా పార్ట్ పూర్తి చేశారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఈ నెల ఆరంభంలో కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. మరల కొంత గ్యాప్ తీసుకుని వందలాది మంది జూనియర్స్ మధ్య గత రెండు రోజులుగా మరికొన్ని సీన్స్ తీశారు. ఇందులో రామ్‌చరణ్ రెండు పాత్రలు పోషిస్తున్నారు. రెండో పాత్ర కలెక్టర్. అవినీతికి వ్యతిరేకంగా పోరాడే పాత్ర అతనిది. ఒకప్పుడు రాజకీయ నాయకులు, మంత్రులు ఇదే కలెక్టర్ను హేళన చేయగా రామ్‌చరణ్ సవాలు విసురుతారు. దానికి తగిన విధంగా కలెక్టర్ను తాము అధికారంలోకి వచ్చాక మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేస్తుండగా పోలీసు బలగంతో రామ్‌చరణ్ కాపలాగా ఉండేలా సీన్ చిత్రీకరించినట్లు సమాచారం. ఈ సందర్భంగా పలు పవర్ ఫుల్ డైలాగులు కూడా ఉన్నాయి. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే వారిలో శ్రీకాంత్, SJ సూర్య, naveen chandra తదితరులు ఉన్నారు. కాగా ఈ సన్నివేశానికి కొనసాగుగా నేడు శంషాబాద్లో మరికొన్ని సన్నివేశాన్ని శంకర్ చిత్రీకరిస్తున్నారు. ఎయిర్పోర్టుకు సమీపంలో ఉండే ఓ పెద్ద బంగ్లాలో ఈ సినిమా సన్నివేశాలను షూట్ చేస్తున్నారు.